అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మన వ్యవసాయక దేశం అందరికీ తెలిసింది అది. ఒకప్పుడు 90% పైగా ప్రజలు వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపై ఆధారపడి జీవించారు. కానీ క్రమేణా వ్యవసాయ రంగాన్ని నుంచి ఉద్యోగ వ్యాపార రంగాల వలసలు పెరిగి తగ్గుకుంటూ వస్తున్నారు. వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవించేవారు ఇప్పుడు వచ్చేసి 60-70% మంది వరకు వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. కానీ వ్యవసాయ రంగంలో జీవించే 60-70% మంది రైతులందరూ తమ పంటల సాగులో లాభాలు ఆర్జిస్తున్నారా అని అంటే లేదు అని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఏదో అతి కొద్ది మంది మాత్రమే పంటల సాగులో లాభాలు ఆర్జిస్తున్నారు. ఒకరంగా చెప్పాలంటే మన భారతదేశంలో అటు పక్కన పెట్టేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా వ్యవసాయం కొనసాగుతుందంటే మన రైతుల అదృష్టం బాగుండి పొలాల రేట్లు పెరగడం వల్ల వ్యవసాయం సాగుతుంది తప్పితే ఆ పొలంలో వేసిన పంట ద్వారా వచ్చిన లాభాలతో అయితే కాదని నిస్సందేహంగా చెప్పవచ్చు. కానీ మనం వ్యవసాయం ఆపేస్తామంటే ఆపం. ఎందుకంటే వ్యవసాయం లేకపోతే అసలు ప్రపంచమే లేదు. కాబట్టి రైతు తన తన త్యాగం చేసుకుంటూ వ్యవసాయాన్ని కొనసాగిస్తాడు, పంటలు సాగు చేస్తాడు, ప్రజల ఆకలి తీరుస్తాడు. అది రైతు యొక్క బాధ్యత, తప్పనిసరి ఆ బాధ్యత నిర్వర్తిస్తాడు. కానీ లాభాలు రాకుండా బాధ్యత ఎంతకాలం నిర్వర్తిస్తాడు? కష్టం. అందువల్లే ఇటీవల కాలంలో మనం రైతు ఆత్మహత్యలు చూస్తూ ఉన్నాం. సో దీనికి పరిష్కారం ఏంది? రైతు తన పంటల సాగును లాభాల బాట పట్టించాలి. లాభాల పాట పట్టించాలంటే అనేక రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి పెట్టుబడులు తగ్గించుకోవాలి, లేదా క్వాలిటీ నాణ్యమైన దిగుబడి తీయాలి, దిగుబడి తీసి నేరుగా వినియోగదారులు అమ్ముకోవాలి, వినియోగదారులకు అమ్ముకోవాలి, లేదా కొత్త రకం పంటలు. ఇప్పుడు ప్రపంచం ఏంటంటే చాలా దగ్గర అయిపోయింది. సో వేరే దేశంలో పండే పంటలు, మనకు పండని పంటలు, మన ఇప్పటివరకు పండించిన పంటలు మన నేలకు కానీ మన వాతావరణానికి కానీ అనుకునే పంటలు కనుక మనం పండించగలిగి అందించగలిగితే ఆటోమేటిక్గా లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది అనే విషయాలు గత కొన్ని సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేసి తెలుస్తుంది అనమాట. ఈ కొత్త పంటలు పండించాలంటే మాత్రం అందరి వల్ల, అందరి రైతుల వల్ల కాదు. ఎందుకంటే కొన్ని కొన్ని పంటలు పండించాలంటే లక్షలు పెట్టుబడి పెట్టాలి. ఉదాహరణగా డ్రాగన్ ఫ్రూట్ పంట పండించాలంటే ఎకరానికి 5 లక్షల పైన పెట్టుబడి అవుతుంది. ఇటీవల కాలంలో ఏం చేస్తున్నారు, మళ్ళీ దాన్ని ట్రెల్లీ సిస్టమ్ అని చెప్పి మళ్ళీ ఇంకా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. సో ఇలాంటి కొత్త పంటలు పండించాలంటే ఆర్థికంగా ఇబ్బంది లేని రైతుల వల్లనే అవుతుంది. సో అలాంటి రైతులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ వరకు వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడ్డా సరే మనం సమాజానికి, తోటి రైతాంగానికి ఒక కొత్త పంటను పరిచయం చేసినట్లయితే మనవంతుగా రైతులకు సేవ చేసినట్లు ఉంటుందనే ఉద్దేశంతో కొంతమంది మార్గదర్శకులుగా నిలుస్తూ తోటి రైతులకు ఒక కొత్త పంటల్ని పరిచయం చేస్తున్నారు. అలాంటి ఒక మార్గదర్శి మన హైదరాబాద్ శివారు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం దిబ్బడగూడ విలేజ్లో ఉన్నారు జైపాల్ నాయక్ గారు. వీరు స్వతహాగా రైతు. వీరేంటంటే ఫార్మర్కి ఒక మంచి పంటని, ఒక కొత్త పంటని, లాభదాయకమైన పంటని ప్రవేశపెట్టి చూపిద్దామనే ఉద్దేశంతో గత 3-4 ఇయర్స్ నుంచి అవకాడు మొక్కలు నాటి అవకాడు ఒక సాగును చేస్తున్నారు. జైపాల్ నాయక్ గారి దగ్గరకు వచ్చాం, ఆయన అడిగి విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం జైపాల్ నాయక్ గారు.
నమస్తే అండి.
మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి సార్ సింపుల్గా, ఏం చదువుకున్నారు ఏంటి అనేది.
నమస్తే అండి, నా పేరు జైపాల్. మాది వచ్చేసి దెబ్బడగూడ విలేజ్, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్. నేను బీటెక్ సివిల్ ఇంజనీర్ MVSR కాలేజీలో చేశాను. తర్వాత MBA కోసం లండన్లో చదివాను. తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసి మా నాన్నగారితో వ్యవసాయం స్టార్ట్ చేశాను.
ఎప్పుడు చేశారు సార్ బీటెక్ మీరు?
2009లో నా బీటెక్ అయిపోయిందండి.
తర్వాత లండన్లో ఏం చదివారు?
తర్వాత లండన్లో MBA చేశాను 2 ఇయర్స్.
ఎప్పుడు చేశారు?
ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మనము రిటర్న్ వచ్చేసామండి.
ఎప్పుడు వచ్చారండి?
రిటర్న్ 2012లో వచ్చేసానండి.
అప్పుడు మరి పేరెంట్స్ ఒప్పుకున్నారా రావటానికి?
ఒప్పుకున్నారండి. మా పేరెంట్స్ వచ్చేయమని చెప్పారు. అక్కడ కొంచెం స్ట్రగుల్ అవుతున్నానని తెలిసాగానే అప్పుడు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వీసాలు క్యాన్సిల్ అయినాయి. అప్పుడు బ్రిటిష్ తిరగబడి బయట వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా అప్పుడు వీసాలు క్యాన్సిల్ అయినాయి.
యూకేలో. ఓకే.
నేను పర్మనెంట్ వీసా కోసం వేసుకున్నాను, అది కుదరలేదు.
ఓకే.
కుదరకపోయేసరికి నేను మళ్ళీ వచ్చేసాను. రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఏదైనా డైరీ అన్న ఏదైనా బిజినెస్ చేసుకుందాం అని ఆలోచనతో వచ్చేసిన తర్వాత మ్యారేజ్ అయిపోయింది. 2012లో మ్యారేజ్ అయిపోయింది. మా మిస్సెస్ కూడా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది, పీజీ కంప్లీట్ చేసింది.
ఇప్పుడు తను జాబ్ చేస్తున్నారా?
తను ఇప్పుడు టీచర్ జాబ్ చేస్తున్నది.
Good, very good. Okay.
నేను యాజ్గా మా ఫోర్ ఫాదర్స్ నుంచి ఉన్న వ్యవసాయాన్ని నేను మళ్ళీ వ్యవసాయంలో ఏదైనా పంటలు పెరుగుతున్నాం, అన్ని రకాల కూరగాయలు పెట్టాము. మిర్చి కానీ, టమాటా కానీ, మొక్కజొన్న, కూరగాయలు, పచ్చిమిర్చి, బినీసు, ఇలా అన్ని రకాల పంటలు, కీరా కానీ, సొరకాయ కానీ, కాకర, అన్ని రకాల కూరగాయలు వేసి అన్ని రకాలుగా మార్కెట్కి పంపించేసి పచ్చకూరలు, మన కొత్తిమీర, ఆకుకూరలు కూడా పండించి వ్యవసాయం చేసి స్టార్ట్ చేస్తున్నాను.
అన్నీ వేశారు. ఓకే. ఆకుకూరలు కూడా వేశారు.
ఏదైనా కొత్త రకాలుగా ఏదైనా పండ్ల తోటలు ఏమైనా పెడదామనే ఆలోచనతోటి ఫస్ట్ మామిడి, జామ అనుకున్నాను. తర్వాత అందరూ వేస్తున్నారు కదా, ఇలా వర్కౌట్ కావట్లేదు, అందరు రైతులు పెట్టిన రైతులు అందరు బాధపడుతున్నారు. నేను వీళ్ళకి భిన్నంగా ఏదైనా ఎగ్జైటింగ్ ఫ్రూట్ మన దగ్గర లేనిది పెడదామనే ఆలోచనతోటి ఫస్ట్ తెలంగాణలోనే నేను మన కృష్ణారెడ్డి అన్న నర్సరీ జడ్చర్లలో ఉంటుంది, కృష్ణారెడ్డి గారితో సలహా తీసుకొని అతని త్రూ నేను తెప్పించుకున్నా బంగ్లాదేశ్కి వెళ్ళి అవకాడో ఫ్రూట్స్ 2020 ఎండింగ్లో తెచ్చుకున్నాను.
జడ్చర్ల కృష్ణారెడ్డి గారు. ఏ అవకాడు మొక్కలు ఎప్పుడు ఏ సంవత్సరంలో తెప్పించారు?
2020లో
అంటే అసలు అవకాడు వేయడానికి ఎందుకు డిసైడ్ అయ్యారు మీరు? ఎట్లా డిసైడ్ అయ్యారు
నేను అక్కడ ఉన్నప్పుడు బాగా తినేవాడిని.
లండన్లో ఉన్నప్పుడు?
దాని వాల్యూ ఏంటనేది మనకు తెలుసు కాబట్టి నేను దాన్ని పెంచుకొని నేను కృష్ణారెడ్డి అన్న దగ్గరికి వెళ్ళేసి సలహాలు తీసుకుంటే కృష్ణారెడ్డి అన్న వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డి అని ఉంటాడు, అతనితో ఇద్దరు త్రూ నేను సలహాలు తీసుకొని వాళ్ళ నర్సరీలో ఉన్న అనుభవంతో నాకు కూడా జైపాల్ అవకాడో వేసుకో బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చెప్పడంతో నేను అప్పటికప్పుడు డిసైడ్ చేసుకొని మొక్కలు ఆర్డర్ తీసుకొని.
ఓకే. అప్పటి వరకు ఓకే, 2020 వరకు మీరు వేసే వరకు కూడా ఎవరు కూడా కమర్షియల్గా వేయలేదు కదా ఇక్కడ.
ఎవ్వరే లేదండి.
ఇది కొత్త పంట, మన ఏరియాకి సూటబుల్ వద్దని ఎట్టా ఐడియా వచ్చింది మీకు?
మన ఏరియాకి సూటబుల్ స్టార్టింగ్లో ఏం చేశానంటే హ్యాస్ వెరైటీ వేసాను నేను. హ్యాస్ వెరైటీ రాలేదు మనకి, ఇజ్రాయెల్కి వెళ్ళి తెప్పించినాం అప్పుడు.
ఎక్కడి నుంచి తెచ్చారా మొక్క? ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి ఎప్పుడు తెప్పించారండి మొక్కలు మీరు అవి?
నేను 2012లో తెప్పించాను.
అప్పుడు కృష్ణారెడ్డి గారి పరిచయం లేదా అప్పుడు?
లేదండి నాకు అప్పుడు. నేను అప్పుడు తెప్పించిన తర్వాత లాస్ అయిపోయింది. లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే పెట్టాలి అనే ఆలోచన.
అంటే ఏం ప్రాబ్లం వచ్చిందండి అప్పుడు?
అది మన వెదర్కి తట్టుకోదు అనమాట.
ఓకే,
మన వెదర్కి తట్టుకోదు. ఇప్పుడు మన వెదర్ ఏంది 36 40 42 కాదు, 46 47 వరకు వస్తుంది మా దగ్గర.
42, 43 కూడా వెళ్ళొద్దు కదా అది మేలో.
మా మేలో 47 దాకా వెళ్ళిపోతుంది.
అవునా? ఓకే.
అప్పుడు ఏమవుతుంది, చెట్టు మొత్తం ఇట్లా బర్న్ అయిపోతుంది.
ఓకే.
ఆటోమేటిక్ అన్ని చెట్లు చనిపోయినాయి. అప్పుడు
ఎంత వాటర్ ఇచ్చినా సరే
ఎంత వాటర్ ఇచ్చినా ఏం చేసినా కూడా తట్టుకోవు.
దాంతో ఆపేశారు దాన్ని.
ఆపేసి
ఆపేసి మరలా ఎందుకు మరలా సేమ్ ఎందుకు చేయాలనుకున్నారు?
సేమ్ బట్ మన వెదర్కి తట్టుకునే వెరైటీ అని అనేసరికి నేను మళ్ళీ ఇంట్రెస్ట్ చూపించాను అనమాట.
ఎట్లా తెలిసింది మీకు మన వెదర్ తట్టుకుంటుందని?
అన్న చెప్పాడు, కృష్ణారెడ్డి అన్న చెప్పాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ వెరైటీ ఏంటండి ఇది?
ఇది West Indian green bulb variety అండి, bulb Variety.
West Indian green bulb variety. Okay.
ఇప్పుడు ఇది మనం 5th ఇయర్లో ఉన్నాం.
ఇది
మనం వేసినప్పటి నుంచి 5th ఇయర్లో ఉన్నాం. ఇది థర్డ్ క్రాప్ వచ్చేసి నాకు.
ఓకే,
థర్డ్ ఇయర్లో క్రాప్ వచ్చింది, ఫోర్త్ ఇయర్లో క్రాప్ వచ్చింది, Fifth ఇయర్లో కూడా క్రాప్ వచ్చింది.
5th year. Okay okay. ఇది ఈ వెరైటీ మనకు సూటబుల్ అవుతుందని మీరు గ్రహించారు. దాని తర్వాత కృష్ణారెడ్డి గారిని కలిసారా ఎక్కడ దొరుకుతాయని?
100% ఇది వెరైటీ సూటబుల్.
ఆయన నర్సరీ లేవా?
తర్వాత అన్న కృష్ణారెడ్డి అన్న నర్సరీలో అతను బంగ్లాదేశ్కి వెళ్ళి తెప్పించి మనకి ఇప్పించాడు అన్నమాట.
కృష్ణారెడ్డి గారి నర్సరీ లేవా? ఎంత పడిందండి మొక్క అప్పుడు మీకు
నాకు 412 రూపాయలు ఏమో పడింది నేను తీసుకున్నప్పుడు, విత్ ట్రాన్స్పోర్ట్, ఒక్క ట్రాన్స్పోర్ట్.
ఒక్కొక్క మొక్క? ఇప్పుడు ఎంత ఏరియాలో వేశారు ఇది?
నేను ఎకరా 30 గుంటల్లో వేసాను. మన రైతులకైతే నేను బెస్ట్ సజెషన్ ఏంటంటే అవకాడో పెట్టుకుంటే లాస్ లేదు, మెయింటెనెన్స్ లేదు. మనం ట్రెడిషనల్గా వెళ్తా ఉన్నాం, వరి, మన మొక్కజొన్న, జొన్నలు, కందులు, ఇలా మనం పత్తి ఇలాంటి ట్రెడిషనల్గానే వెళ్తున్నాం. కానీ ఎగ్జైటింగ్గా ఎవరు ముందరికి వెళ్ళట్లేదు ఫామ్
ముందరకెళ్ళాలంటే ఇప్పుడు ఒకటండి, ఇందాక నేను చెప్పాను కదా మీకు, మన రైతులు ఏంటంటే అంత లాస్ని భరించే శక్తి మన రైతులకు లేదు.
అవునా,
వాస్తవం లక్కీగా మన హైదరాబాద్ శివారు పొలాలు అంటే లక్కీగా మన పొలాల రేట్లు పెరగడం కానీ ఏదైనా సరే ఆ కెపాసిటీ, ఆర్థికమైన కెపాసిటీ వచ్చింది కొంతమందికి.
అవును అవును అవును
అలాంటి కెపాసిటీ రాబట్టే మీలాంటి వాళ్ళు ముందుకు నడిచి ఇప్పుడు 14 లక్షలు సామాన్య రైతు నష్టపోయాడంటే తట్టుకోలేడు.
తట్టుకోలేడా వాస్తవం.
అది రీజన్ అదనమాట.
అవునా,
అందుకని మీలాంటి వాళ్ళు ముందుకు రాబట్టే ఇలాంటి కొత్త పంటలు తెలియగలరు.
ఆ కొత్త పంటలు ఏందనేది తెలుస్తుంది.
ఎందుకంటే మీరు 14 లక్షలు నష్టపోయినా సరే తట్టుకున్నారు, మీరు వేసారు.
నేను తట్టుకొని మళ్ళీ వేసా. అవును,
అది అందువల్ల ఏంటంటే ఇప్పుడు మీరు కొంచెం ఇప్పుడు మీ అనుభవం ఆల్రెడీ థర్డ్ క్రాప్, మీ అనుభవంతో కొంతమంది వేస్తారు ఇప్పుడు ఇంకా.
వేస్తారు,
ప్లస్ మొక్కలు కూడా ఏంటంటే అంత రిస్క్ తీసుకుని అక్కర్లేదు, ఇక్కడ దొరుకుతాయి కాబట్టి.
లేదు దొరుకుతాయి కాబట్టి.
అట్లా ఇప్పుడు మీ అనుభవం ప్రకారం ఎంత స్పేసింగ్ సూటబుల్ ఈ 4 years అనుభవం ప్రకారం?
నేను 14 పెట్టానన్న.
ఓకే.
14 పెడితే చాలా దగ్గర అయిపోతున్నది.
ఓకే.
అయితే ఏమైంది, నేను 14 పెట్టాను కాబట్టి నాకు సెకండ్ క్రాప్ అయిపోయిన తర్వాత థర్డ్ క్రాప్కి చెట్లు మొత్తం దగ్గర అయిపోయి కలిసిపోయినట్టు.
ఓకే, కలిసిపోయినాయి.
14 ఫీట్లకే మన బాగా మన మామిడి కంటే ఎక్కువ గ్రోత్ వచ్చి చెట్టు చెట్టు అల్లుకుపోయేసరికి నేను బాగా ప్రూనింగ్ చేసేసిన.
ఓకే.
ప్రూనింగ్ చేసే ఈసారి పంట రాకున్నా సరే అని ప్రూనింగ్ బాగా చేసేసిన.
ఓకే.
ప్రూనింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చెట్టు ఇలా పెరిగింది మళ్ళీ. కానీ చాలా మంది రైతులు ఏం చేస్తారంటే ఎక్కువ చెట్లు పెట్టాలి, ఎక్కువ చెట్లు పెట్టాలి, ఎక్కువ చెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ చెట్టు పెట్టినా ఎక్కువ క్రాప్ వస్తుంది. రైతులకు మాత్రం 18 ఫీట్స్ పెట్టుకుంటే వాళ్ళకి 18 నుంచి పైన 90 పెట్టుకున్నా పర్లేదు, 20 పెట్టుకున్నా పర్లేదు.
20 20. సో 18 తగ్గకుండా
ఎక్కువ చెప్పి పెట్టి మనం డిస్టెన్స్ తగ్గిపోయేసరికి చెట్టు చెట్టు అల్లుకోపోయి గాలి ఆడక కూడా మనకు దిగుబడి రాదు.
ప్రాబ్లం అవుతుంది. ఓకే.
సో ఎంత డిస్టెన్స్ పెట్టుకుంటే అంత మంచిది.
8
ఆ డిస్టెన్స్ పెట్టుకునే మధ్యలో మళ్ళీ రెండు చెట్ల మధ్యలో మనం ఒక మహాగని చెట్టు అట్లాంటిది పెట్టుకుంటే సమ్మర్లో కూడా అది కొంచెం మనకు నైట్రోజన్ ఇచ్చి మనకు ఎన్విరాన్మెంట్ని కొంచెం వాతావరణాన్ని బాగా తగ్గిస్తుంది.
వేడి తగ్గిస్తారట.
మన వేడి తగ్గిస్తే ఆ చెట్టు కూడా మనకు 15 సంవత్సరాల తర్వాత మంచి కమర్షియల్ క్రాప్ కూడా ఉంటుంది.
ఓకే, మీ సలహా ప్రకారం 18 నుంచి 20 అడుగులు పెట్టుకుంటే బెటర్.
బెటర్.
మీరు ఫస్ట్ పెట్టేటప్పుడు ప్రాక్టీస్ ఏం చేశారు చెప్పండి, మొక్క పెట్టేటప్పుడు?
మొక్క పెట్టేటప్పుడు ఏముంది, మామూలుగా మనము ప్లవ్ తోటి దున్నుకోవడం ఒకసారి, తర్వాత రోటోవేటర్ పెట్టుకొని
మామూలు మిగతా పండ్ల మొక్కలు వేసినట్టే మామిడి మొక్కలు సేమ్.
సేమ్ అన్ని పండ్ల మొక్కలు వేసినట్టే ఇది వేసుకోవడము,
ఓకే,
కొత్తగా ఏం లేదు.
ఏం లేదు. ఓకే, తర్వాత కంటిన్యూగా ప్రాక్టీసెస్ బలానికి కానీ
బలానికి ఏముంది, ఎరువేయడం అంతే.
అంతే, మీరు ఎరువు వేసుకొచ్చారు.
నేను ఎరువు వేసి
ఈ 4 years మీ ఎక్స్పీరియన్స్లో ఎలాంటి పెస్ట్ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేశారు మీరు?
ఫస్ట్ ప్రాబ్లం అయితే నేనేమీ ఫేస్ చేయలేదు, కానీ ఒకటి పూత టైంలో కొంచెం పురుగులు వస్తున్నా ఉన్నాయి.
ఓకే
పూత మందు ఒకటి చూసుకుంటే సరిపోతుందండి.
ఓకే, తెగుళ్ళు కానీ ఏమన్నా ఎలా?
తెగుళ్ళు ఏం లేవండి, ఎలాంటి తెగులు రాలేదండి.
సో మీరు చెప్పిన దాన్ని కూడా ఒక మొద్దు మొక్క.
మొద్దు మొక్కనే అడవి మొక్క లాగా పెరుగుతుంది. ఇది పెద్ద మన మామిడి మొక్క కంటే మొండిగా ఉంటుంది.
వెరీ గుడ్, మంచి మంచి సలహా ఇచ్చారు. పెట్టిన తర్వాత మీకు ఎన్ని నెలల కాపు వచ్చింది?
నేను పెట్టిన తర్వాత నాకు సెకండ్ ఇయర్లో కూడా పూత వచ్చింది. నేను పూత తీసేసిన చెట్టు గ్రోత్ కావడానికి. మళ్ళీ థర్డ్ ఇయర్లో పూత వచ్చింది. అంతా పూత తీసుకోకుండా నేను కొంత పూత కట్ చేసి కొంతనే పూత ఉంచేసి ఫోర్త్ ఇయర్కి కొంచెం ఎక్కువ వచ్చింది, అన్ని పూత ఉంచేసిన. మళ్ళీ ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి మళ్ళీ చెట్టు చెట్టు అలుకుపోయేసరికి మళ్ళీ బాగా కటింగ్ ప్రూనింగ్ చేసేసిన. అది చెట్టుని కొంచెం గ్యాప్ వచ్చేటట్టు గాలి రావాలని చెప్పేసి ప్రూనింగ్ ఎక్కువ చేసేసిన. ఈసారి క్రాప్ అంత ఎక్కువ ఏం లేదు, నాకు నెక్స్ట్ ఇయర్ క్రాప్ బాగా ఉంటుంది.
ఒక ఫస్ట్ క్రాప్ యావరేజ్ మొత్తాన్ని
సో యావరేజ్గా ఫస్ట్ క్రాప్ నాకు చెట్టుకి 5 కిలోలు వచ్చిందండి.
సెకండ్ క్రాప్ అండి,
సెకండ్ క్రాప్ 10 కిలోలు వచ్చింది
ఇది ఫస్ట్ క్రాప్ వచ్చి థర్డ్ ఇయర్ కదా.
చెట్టుకి యావరేజ్గా అన్ని చెట్లకు నా తోట మొత్తంలో థర్డ్ ఇయర్ ఫస్ట్ క్రాప్ కదండి. థర్డ్ ఇయర్కి నాకు ఫస్ట్ క్రాప్ వస్తుంది. ఫస్ట్ క్రాప్లో నాకు చెట్టుకు 5 కిలోలు యావరేజ్గా అట్లా తీసుకున్నాను.
ఓకే
తర్వాత సెకండ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వచ్చేసి నేను చెట్టుకు 10-15 కిలోల దాకా తీసుకున్నాను యావరేజ్.
ఓకే. తర్వాత
ఇప్పుడు నెక్స్ట్ అట్లానే పెరుగుకుంటా పెరుగుకుంటా పోతూ ఉంటుంది.
సుమారు మ్యాక్సిమం ఒక 10th year కల్లా ఒక మ్యాక్సిమం స్టేజ్కి వచ్చిందా?
ఒక 40-50 కేజెస్ తీసుకోవచ్చు.
ఇంకా అక్కడ ఆగిపోతుందా?
నేను తక్కువ చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే వందల ఇది వచ్చేస్తుంది, వందల కిలోలు వచ్చేస్తుంది, 2 క్వింటాలు వచ్చేస్తుంది, 3 క్వింటాలు వస్తుంది, నేను చెప్పలేను అట్లా. నా అనుభవంతో నేను ఏదైతే ప్రాక్టికల్గా చేశానో అదే మీ ముందు ఉంచుతున్నాను, అంతేగాని నేను ఎక్కువ చేసినాను నాకు ఎక్కువ వచ్చింది అని చెప్పేసి నేను ఏదో అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకు లేదు.
ఓకే.
అది
ఓకే, 40-50 కేస్ రావచ్చు 10th ఇయర్కి, ఇంకా అక్కడ ఆగిపోతుందా?
10th year నీకు 40-50 కేస్ అబోవ్నే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు మార్కెట్.
ఓకే. మార్కెట్ మీకు ఇప్పుడు వరకు ఏ రేటుకి అమ్మారు మీకు ఇప్పటి వరకు?
నేను ఫస్ట్ థర్డ్ ఇయర్లో 200కి అమ్మానన్న.
ఓకే.
థర్డ్ ఇయర్లో నాకు ఫస్ట్ క్రాప్ వచ్చినప్పుడు క్రాపు ఇంకో 15-20 రోజుల్లో తెంపేది ఉందన్న ఒక 1 మంత్ నుంచి బాగా సెర్చ్ చేశాను, ఎక్కడ అమ్మాలి నాకు ఏం అర్థం కావట్లేదు.
వస్తున్నాయి మార్కెట్లో ఎక్కడైనా కనిపిస్తున్నాయి కదా, ఇంపోర్టెడ్ వస్తున్నాయి.
బయట నుంచి వస్తున్నాయి, కానీ ఏ ఏరియాలో ఉంటున్నది ఇది గచ్చిబౌలి, మన మాదాపూర్, హైఫై ఏరియాలోనే ఎక్కువ డిమాండ్ ఉంది. ప్లస్ అందరికీ తెలిసిన ఏరియాలో అక్కడ మాత్రమే అందరికీ తెలుసు.
అవును
మిగతా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి బయట వాళ్ళకి అసలు తెలియదు అవకాడో ఏందనేది కూడా తెలియదు, అవేర్నెస్ లేదు మన దగ్గర.
అవును.
కానీ బయట నుంచి మన ఇండియాకి బాగా యూజ్ ఇంపోర్ట్ వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అది ఇంకోటి సూపర్ మార్కెట్లలో బయట దొరకట్లేదు, సూపర్ మార్కెట్లలో అక్కడిక్కడైనా ఉంది కానీ ఎక్కువ తెలిసిన వాళ్ళే కొంటారు.
బయట అక్కడక్కడ సెలెక్టివ్ షాప్స్లో ఉంటుందండి, రోడ్డు మీద కూడా కొంటారు.
సో నేను నా క్రాప్ వచ్చేటప్పుడు ఎక్కడ అమ్మాలో అంతా సెర్చ్ చేసిన, ఇండియా మార్ట్లో సెర్చ్ చేసిన, సూపర్ మార్కెట్లో వెళ్ళేసి అడిగిన, అన్ని అడిగితే నాకు ఎక్కడ క్లారిటీ రాలే.
ఓకే.
క్లారిటీ రాకపోయేసేసి మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అతను వచ్చి నాకు వీడియో తీసుకున్నప్పటి నుంచి నేను అందరికీ పరిచయం అయ్యి నా దగ్గరికే అందరు ఇడికే వచ్చి రైతులు 1 వీక్లో నా క్రాప్ అంతా అయిపోయింది.
యూట్యూబర్. ఓకే, 5 కేస్ అంటే సింపుల్గా రిటైలర్స్ మామూలుగా డైరెక్ట్ తినేవాళ్ళు కొని ఉంటారు, మీరు కన్జ్యూమర్ కొని ఉంటారు.
డైరెక్ట్ తినే వాళ్ళు కొన్నారు, బయట అమ్ముకునే వాళ్ళు కొన్నారు.
బయట అమ్ముకునే వాళ్ళు
అపార్ట్మెంట్స్లలో వాళ్ళు వచ్చేసి 100 కిలోలు 200 కిలోలు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడము, నా దగ్గర 200 250 తీసుకొని వాళ్ళు 500 600 అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
మీ దగ్గర లాస్ట్ ప్రైస్ ఏ ప్రైస్ కొన్నారు? లాస్ట్ ప్రైస్
లాస్ట్ 200 నుంచి 300 దాకా అమ్మినా నేను.
ఇప్పుడు ఈ క్రాప్ నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం మీరు ప్రూవింగ్ చేయడం 300కి మీ దగ్గర తీసుకుంటే అట్లీస్ట్ కన్జ్యూమర్ చేయడానికి 500 అవుతుంది కదా.
300కు తక్కువ ఏం అమ్మనండి. లేదు, నాకు కన్జ్యూమర్ తీసుకోడండి, డైరెక్ట్ తినే వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు నా దగ్గర. అంటే నా రిటైలర్ తీసుకోవట్లేదు, తీసుకుంటున్నారు వాళ్ళు కూడా, కానీ ఎక్కువ వాళ్ళకి ఎంటర్టైన్ చేయట్లేదు.
సో రిటైలర్ తీసుకోడు.
నేను నాకు సొంతంగా వచ్చి తీసుకున్న ఫ్యామిలీ మెంబర్స్కే ఎక్కువ ఇస్తున్నాను, ఇంట్లో వాళ్ళు వాడుకోవడానికి. వాళ్ళే 20 కిలోలు 30 కిలోలు తీసుకెళ్తున్నారు 1 వీక్కి 10 డేస్కి అట్లా
ఇప్పుడు 300 పెంచి 20 కిలోలు తినే కన్జ్యూమర్ ఉన్నారంట.
ఉన్నారు. దీని వాల్యూ ఉంది కదా అన్న.
టేస్ట్ చూస్తే నేను తిన్నాను, అవకాడో తిన్నాను, బాగా ఉండదు ఉండదు, బాగా సాఫ్ట్గా ఉంటుంది.
టేస్ట్ మనకు అంత స్వీట్గా ఉండదు, వెన్నలాగా ఉంటుంది, వెన్నలాగా ఉంటుంది. ఇప్పుడు వేప పుల్ల ఉంటుందండి, వేప పుల్ల చాలా చేదుగా ఉంటుంది. కానీ మన వేప పుల్ల వాల్యూ ఏందనే దాన్ని తెలిస్తే అందరు మార్నింగ్ వేప పుల్ల వేస్తారు.
ఓకే.
దాని వాల్యూ అనేది తెలియాల.
కానీ మన సైకాలజీ ఏంటంటే మనం డబ్బు పెట్టి కొన్నామంటే ఆ రుచి కూడా అలవాటు పడ్డ సైకాలజీ కదా మనది.
ఇప్పుడు ఏముందన్న, ఇప్పుడు అవకాడో తీసుకుంటున్నాము, అవకాడో తీసుకొని ఏం చేస్తున్నాము, మళ్ళీ దానిలో స్వీట్నెస్ రావడానికి అన్నీ వేస్తున్నాం, హనీ తేనె వేస్తున్నాం, చక్కెర వేస్తున్నాము, ఉప్పు వేసేవాళ్ళు ఉప్పు వేసారు, పెప్పర్ వేసేవాళ్ళు పెప్పర్, ఏ వాళ్ళకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మలుచుకొని తింటున్నారు.
తేనో హనీ. అంటే నేను అనేది ఏంటంటే టేస్ట్ పరంగా అయితే 100% ఆ రేటు మన మ్యాంగోతో పోల్చుకుంటే ఆ రేటు లేదు.
టేస్ట్ అనేది మనం వెళ్ళొద్దు అన్న, టేస్ట్ మనం ఫ్రూట్ తింటే మన వాల్యూ ఏంటి, మన బాడీకి ఏంటి అని అంటే
ఆ వాల్యూస్ చెప్ప, మీ వాల్యూస్ మీకు తెలిసి అథెంటిక్ వాల్యూస్ చెప్పండి.
ఇప్పుడు మనకు భూమి మీద ఉండే ప్రతి పండు అన్న, అన్ని పండ్ల కంటే అవకాడో బెస్ట్ పండు.
ఏమో dragon fruit best friend అంటారు.
లేదండి, పండు అన్ని పండ్లు బెస్టే, కానీ ఏ దాంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయి, ఏ దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉంది, ఏ దాంట్లో జింక్ ఎక్కువ ఉంది, మనకు కావాల్సిన బాడీకి అన్ని రకాల విటమిన్స్ దొరికే ఫ్రూట్ అంటే ఇది ఒకటి అవకాడో ఒకటే అండి.
ఓకే ఓకే ఓకే. అందువల్ల ఏ ప్రైస్ అన్నా కొంటారా?
ఏ ప్రైస్ అన్నా కొంటారు. దీని వాల్యూ ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి, బయటికి వెళ్ళి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి అమ్మేవే ఎక్కువ దొరుకుతున్నాయి. అసలు సీజన్ వచ్చేసి దీనికి జూన్, జూలై, ఆగస్ట్లోనే దొరుకుతుంది అవకాడో.
జూను జూలై ఆగస్టులో దొరికిందే డైరెక్ట్ చెట్టు నుంచి కన్జ్యూమర్కి చేరుద్ది, మిగతా అదంతా కూడా కోల్డ్ స్టోరేజ్.
చెట్టు నుంచి వచ్చేవి కన్జ్యూమర్కి చేరేది అంటే మిగతా అంతా కోల్డ్ స్టోరేజ్ బయట నుంచి వచ్చేదండి. ఇప్పుడు ఈ రోజు ఫారెన్లో ఈ రోజు తెంపినంటే అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, లేకపోతే మన షిప్కి వెళ్ళాలి, అక్కడ నుంచి మళ్ళీ మన హైదరాబాద్కి రావాలి, మళ్ళీ కార్గోస్లో పెట్టాలి, మళ్ళీ అక్కడ నుంచి గోదామ్స్లోకి వెళ్ళాలి, కోల్డ్ స్టోరేజ్ గోదాం, అక్కడ నుంచి మళ్ళీ కన్జ్యూమర్ తీసుకోవాలి, కన్జ్యూమర్ నుంచి మళ్ళీ షాప్లోకి రావాలి, షాప్లో నుంచి మనం కొనుక్కోవాలి, కొనుక్కొని మళ్ళీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, అంత సర్కిల్లో దగ్గర దగ్గర 15-20 రోజులు అయిపోతుంది అది.
ఓకే, అక్కడి నుంచి వచ్చేయి ప్రైస్ ఇంకా తక్కువకు వస్తున్నవా ఇంపోర్ట్ చేసుకునేవి
లేదా 700, 600, 800 అట్లా అమ్ముతున్నారండి.
అమ్ముతున్నారు. మరి నేను అవకాడో మార్కెట్లో చూశాను, చూడగానే ఫ్రూట్ నాకు తెలుసు కాబట్టి నేను గుర్తుపెడతాను, కొంతమంది గుర్తుపెట్టలేరు.
పట్టలేరు.
మొత్తం ఒక్కిపోయి ఉంటుంది, అది ఆ రేటు కొనొచ్చా అన్నట్టు అనిపిస్తుంది.
అదే కదా చెప్తున్నాను, ఇప్పుడు 15-20 రోజులు బయట ఉంటుంది. బయట నుంచి మనం తినేసరికి వచ్చేసి అది నల్లగా మెత్తబడిపోయి బాగా
చూడగానే ఇప్పుడు షాప్ అతను అడిగామనుకో, ఏదో 400 500 చెప్పాను అనుకో, ఈ రేటు పెట్టి కొనాల్సిన ఫ్రూట్ కాదన్నట్టు అనిపిస్తుంది, చూస్తే మాత్రం అనిపిస్తుంది.
అట్లా అనిపిస్తుంది. కానీ అది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్
తెలియదు కాబట్టి మీరు అడుగుతారు, అరే ఇంత డబ్బులు పెట్టి నేను ఎందుకు కొనుక్కోవాలంటే దాని వాల్యూ నీకు తెలిస్తేనే నువ్వు కొంటావు, తెలియాలి కదా.
అంతే కదా మరి.
ఇప్పుడు నేను పెట్టినప్పుడు ఎవరికి తెలియదు, ఇప్పుడు మెల్లమెల్ల మెల్లమెల్ల అందరికీ అవేర్నెస్ వస్తుంది. సో ఇప్పుడు కన్జ్యూమర్స్ ఎక్కువైపోతారు, తీసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు.
ఓకే సార్, అది ఓకే జయపాల్ గారు, మీ 4 years ఎక్స్పీరియన్స్లో మీరు తెలుసుకున్న ఇంకా మెలకువలు, స్పేసింగ్ ఒకటి చెప్పారు, ఇంకా ఇంకా ఏం చేయాలి?
స్పేసింగ్ ఒకటండి, దీనికి షేడింగ్ ఒకటి, రెండు, ఈ రెండు ఒకటి మైనస్ అయిపోతున్నాయండి, మిగతా ఎంత.
షేడ్ కావాలి.
ఇంకోటి మాకు నీళ్ళ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది ఇక్కడ, దానికి గాను మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది.
ఓకే. నీళ్ళ ప్రాబ్లం లేకపోతే ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది లేదు.
షేడ్ అంటే మీకు
వారానికి ఒకసారి నీళ్ళు ఇస్తే సరిపోతుంది.
సమ్మర్లో ఎండ బాగా పడకుండా షేడ్ ఇవ్వగలగాల.
అట్లా సేడ్ ఇస్తే మనకు బాగా రైతు వారీగా మాత్రం చేయలేము. ఆ సేడ్ ఇచ్చి పెట్టేసి ఏదో అని మనం చేయలేము. రైతు వారీగా మాత్రం అది చేయలేము. సో మీరు పెట్టేటప్పుడే ఈ అవకాడో పెట్టేటప్పుడే 1-2 చెట్ల మధ్యలో మీరు మహాగాని పెట్టేస్తే అదే ప్రొటెక్ట్ చేసుకుంటుంది.
నా ఓన్ లాజిక్ ఏంటంటే ఒక 2-3 ఇయర్స్ పోతే ఈ చెట్టే దాని రెసిస్టెన్స్ పెంచిపోయి
2-3 ఇయర్స్లో పెరగదండి. అది అట్లీస్ట్ ఒక 7-8 ఇయర్స్ 10 ఇయర్స్ ఉంటే దానంతలో అదే పెరిగిపోతుంది, ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
అదే పెరుగు ఆటోమేటిక్గా. మనమా ఇప్పుడు
ఇప్పుడు పైన ఉన్న కొమ్మలకు కింద ఉన్న కొమ్మలకు నీడనిచ్చేసి కొంచెం ప్రాబ్లం లేకుండా ఉంటుంది, అదేం ప్రాబ్లం లేదు.
చదువు, ఎందుకంటే ఆటోమేటిక్గా
సో స్టార్టింగ్ 5-6 సంవత్సరాల వరకు కొంచెం ప్రొటెక్ట్ చేసుకుంటే సరిపోతుంది.
కొంచెం
తర్వాత చెట్టు దానంత దానే ప్రొటెక్ట్ చేసుకుంటుంది, వచ్చేస్తుంది.
ప్లస్ న్యాచురల్గా దానికి కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారండి, వెళ్తా అమెరికా వెళ్తున్నారు, కెనడా వెళ్తారు, -30లో కూడా అలవాటు పడతారు.
అవును, మనం 1 వీక్ నేను కూడా వెళ్ళాను. నేను వెళ్ళేటప్పుడు కూడా మైనస్లో ఉండే. నేను నెల రోజులు 2 నెలలు బాగా ఇబ్బంది పడ్డా, బాగా సర్దవ్వడము, బాగా బాడీ మొత్తం ఇట్లా గట్టి పడిపోవడం, ఆ చలికి తట్టుకోలేక అవి రాను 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 అలవాటు అయిపోయి అంతే.
ఓకే ఓకే. అట్లనే ఈ మొక్క కూడా మన వెదర్కి అలవాటు పడుద్ది కదా.
అవును,
ప్లస్ ఇప్పుడు ఏమైనా మొక్కలు రైతులు కొనుక్కునే వాళ్ళు అక్కడిని తెచ్చుకోకుండా ఆల్రెడీ ఇక్కడ రెసిస్టెన్స్ ఇప్పుడు మీ తోటలో ఉంది ఆల్రెడీ తీసుకోవటం అవుద్ది ఆటోమేటిక్గా.
తోటలో ఇక్కడ తీసుకోవడం బెటర్. ఇక్కడ రెసిస్టెన్స్కి పెరిగింది కాబట్టి మనకు కూడా అదే వాతావరణంని అదే క్రియేట్ చేసుకుంటుంది మళ్ళీ.
మొక్కకి అది దాని వరకు ఓకే. మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేవరకు మీరేది ఇప్పుడు లిమిటెడ్గా మరి మిగతా రాష్ట్రాల గురించి మీకు ఐడియా ఉందో నాకైతే తెలియదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరే అవకాడో ఉందని నాకు ఐడియా వచ్చింది.
అవును, మన ఆంధ్రాలో కూడా ఒక అతను పెట్టాడు.
ఈల్డింగ్ వస్తుందండి?
వస్తుందండి.
ఓకే. అది ఇప్పుడు లిమిటెడ్ ఒక
నేను పెట్టినప్పుడే అతను కూడా పెట్టాడు, ఇదే వెరైటీ బల్బు వెరైటీ పెట్టాడు.
ఇదే వెరైటీ ఇప్పుడు
కొంచెం నాకంటే 6 నెలలు తర్వాత పెట్టాడు.
అని అనేది ఏంటంటే ఇప్పుడు తక్కువ కాబట్టి మ్యాక్సిమం 10 ఎకరాలు ఉంటుంది నాకు తెలిసి. 10 ఎకరాల్లో వచ్చిన
అతను ఎంత పెట్టాడు? 2 ఎకరాలు ఏం పెట్టాడు, నేను 2 ఎకరాలు అంతే, 4-5 ఎకరాలే పెట్టాను 2 రాష్ట్రాల్లో. ఫస్ట్ మేము పెట్టింది అయితే ఎవ్వరు లేరండి.
అంటే మనకు తెలియని వాళ్ళు ఉన్నారనుకుందాం మ్యాక్సిమం. మరి ఈ 10 acres దిగుబడి మీరు 200-300 అమ్ముతున్నారు, రేపు ఒకసారి వందల ఎకరాలు అవుద్ది.
అవును, వందల ఎకరాలు కాదు లక్షల ఎకరాలు వేసినా కూడా మనం ఇన్పుట్ ఆపలేము.
అప్పుడు ఈ ప్రైస్ తగ్గింది అనుకోండి ఫార్మర్.
అంటే మనం ఇప్పుడే తీయట్లేదు కదా, ఇప్పుడు వేస్తే 4 years 3 years 4 years వస్తుంది.
అవునా అవునా.
ఇప్పుడు వేస్తే 3 years 4 years వస్తుంది. ఇప్పుడు నేను పెట్టినప్పుడు ఎవరికి తెలియదు, మా ఫ్యామిలీ మెంబర్స్కే తెలియదు.
అంటే నా పాయింట్ అది కాదు.
నేను అమ్మేసరికి అందరికి తెలిసింది.
డ్రాగన్ ఫ్రూట్ అదే పరిస్థితి ఫస్ట్.
అంటే డ్రాగన్ ఫ్రూట్ అది ఫ్రూటే, ఇది అవకాడో ఇది ఫ్రూటే, కానీ డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న వాల్యూ కంటే ఈ దీంట్లో ఎక్కువ ఉంది.
అంటే నేను ఇక్కడ వాల్యూస్ గురించి మాట్లాడట్లా. ఫస్ట్
కానీ డ్రాగన్ ఫ్రూట్ లాగా అయితే కాదు.
వచ్చిన కొత్తల్లో ఫార్మర్కి మంచి ప్రైస్ వచ్చింది, ఇప్పుడు తగ్గిపోయింది.
అవును అవును, తగ్గిపోయింది.
సెకండ్ వచ్చేసి మీరు యాపిల్ బేరు పాపం చాలామంది రైతులు వేసారు.
అవును అవును
ఫస్ట్లో బాగా వచ్చింది, చివరికి మొత్తం కొట్టేశారు.
అవును,
ఇప్పుడు యాపిల్ బేరు మార్కెట్లో ఏదో 2-3 చోట్లే దొరుకుతుంది మార్కెట్, రేరు, వేల మంది ఫార్మర్స్ మొత్తం తీసేయాలి, ఎందుకంటే విపరీతం కాస్తుంది అది.
అవును, రేరుగా. అవును
అట్లనే ఇప్పుడు ఎక్కువ మంది రైతులు వేసినందువల్ల ఈ ప్రైస్ తగ్గితే ఏ ప్రైస్ వరకు గిట్టుబాటు అవుతుంది? ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఫార్మర్స్ ఏమంటారంటే
అన్న, లాస్ట్కి 50 రూపాయల పైన అమ్ముకున్నా కూడా నష్టం లేదు. మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు.
అది that's what I'm asking. ఓకే, ఒక మొక్కకు పెట్టుబడి పెట్టాలంతే.
ఎక్కువ ఖాళీ నీకు ఎరువు మళ్ళీ నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది, ఎలాంటి మెయింటెనెన్స్ లేదు.
అది అందుకు, ఎందుకంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ 50.
మనం 50 రూపాయలు లీస్ట్ ప్రైజ్, 50 పోదు, 150 100 పైననే పోతుంది.
Okay, good.
నేను ఇక్కడ ఫ్రెష్గా అమ్ముతున్నాను కాబట్టి ఇంట్రెస్ట్ తోటి అందరు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఎక్కడి నుంచి అక్కడ వెళ్ళి డ్యామేజ్ అవుతుంది, అది అక్కడ అంటే ఇక్కడ ఫ్రెష్గా తీసుకుందాం. ఇప్పుడు జనాలు ఎట్లా తయారయ్యారు అంటే ఫ్రెష్ కోసం తయారయ్యారు, ఇంకోటి ఆర్గానిక్ కోసం తయారయ్యారు.
అవును అవును,
ఆర్గానికే తినాలని చెప్పేసి డిసైడ్ అయి ఉన్నారు. కెమికల్స్ తినకుండా ఆర్గానికే తినడానికి డిసైడ్ అయి ఉన్నారు. సో వాళ్ళు ఎంత ప్రైస్ అయినా కొనుక్కొని తినాలి. ఇప్పుడు ఈ కరోనా వచ్చినప్పటి నుంచి అయితే ఇంకా జనాలు ఎట్లా అంటే ఒక ఆర్గానిక్ గానే వెళ్ళాలనే ఉద్దేశంతో రైతుల దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి తీసుకుంటున్నారు.
పెరిగింది. అంటే ప్రజల్లో అవగాహన పెరిగింది.
అవగాహన పెరుగుతుంది. రేపు మనం పెట్టినా కొద్దీ ఇప్పుడు నేను పెట్టినప్పుడు 10 మందికి తెలిసింది. ఇప్పుడు నేను మొక్కలు ఇచ్చినాక 10 మంది పెట్టిరంటే ఆ 10 మంది పెట్టేసరికి ఆ 10 మందికి 10 మూళ్ళు అలా పెరిగిపోతానే ఉంటుంది.
ఓకే, సో మార్కెట్ అయితే 50 రూపాయలు దిగినా గిట్టుబాటు అవుతుంది రైతుకి.
మన 50 రూపాయలు అమ్ముకున్నా గిట్టుబాటు ధర.
ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ ఫార్మర్స్ కూడా అదే అన్నారు, సేమ్ ఇదే. నేను డ్రాగన్ ఫ్రూట్ ఫార్మర్స్ ముగ్గురు ఇంటర్వ్యూ చేశాను.
50 రూపాయలు అమ్మమన్నా ఎంత చేసినా కూడా 100 150 కంటే తక్కువ అమ్మం.
ఓకే,
ఎందుకంటే రోజు రోజు దీన్ని అందరికీ తెలుస్తుంది అవేర్నెస్, ఈ పండు వాల్యూ ఏందనేది తెలుస్తున్నది, తెలిసి అందరూ చాలా ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మనకు అందరికి తెలియదు, ఫస్ట్ తెలియదు, తర్వాత తెలిసింది.
సో మీరు ఫస్ట్లో తెలియలేదు, తర్వాత తెలుస్తుంది.
తర్వాత తెలిసినప్పుడు అందరు దాని వాల్యూ ఏందనేది తెలుసుకున్నారు కాబట్టి తను అందరూ ఇంట్రెస్ట్ చూపించారు. రైతులు కూడా చాలా మంది పెట్టారు.
ఓకే,
ఇంకోటి డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ,
ప్రూనింగ్ బాగా చేయాలి, అది
ప్రూనింగ్ చేయాలి, మెయింటెనెన్స్ ఎక్కువ, లేబర్ అవసరం వస్తుంది, అన్ని రకాలుగా దాన్ని మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువనే.
వాటిని కొంచెం.
దీనికి మెయింటెనెన్స్ అవసరం లేదు,
ఓకే, దీనికి మీరు లేబర్ ప్రాబ్లం ఎట్లా ఫేస్ చేశారు చెప్పండి? దీనికి అవసరం లేదు.
లేబర్ నాకు ఏం అవసరం కూడా రాలేదు.
మరి ప్రూనింగ్ ఎవరు చేస్తారు?
ప్రూనింగ్ నేను ఒక్కరిని కూడా చేసేసుకుంటా, మా పనివాడు ఉంటాడు, ఆయనకు చెప్తే ఆయన కూడా చేసేస్తాడు.
అంతే ఇక,
2-3 డేస్లో చేసే ఏమో కొమ్మలు కట్ చేసడం అంతే, ఏమీ అవసరం లేదు,
అంతే, ఇక వేరే వేరే ఏమంటారు స్కిల్ ఏం అక్కర్లేదు ఇక.
స్కిల్ అవసరం లేదు.
ఓకే, ఈ హార్వెస్టింగ్
అంటే మనం తెలిసిన వాళ్ళం ఒకసారి చూపిస్తే నార్మల్గా కటింగ్ చేసుకుంటే సరే.
ఓకే, మామూలుగా నార్మల్గా వేగంగా కట్ చేసుకుని వెళ్ళిపోవటమే
ఇప్పుడు స్ట్రైట్గా సైడ్కి ఇట్లా వెళ్ళిపోయే కొమ్మలు కట్ చేసేస్తే సరిపోతుంది,
అంతేగాని ముదురు కొమ్మ లేత కొమ్మ అనేవి అక్కర్లేదు.
ఏం అవసరం లేదండి.
అది ఓకే.
మనము ఒక చెట్టుని మనం ఒక గొడుగులాగా తీర్చిదిద్దుకునేటట్టు మనము ప్రూనింగ్ చేసుకుంటే సరిపోతుంది,
ఓకే, హార్వెస్టింగ్ కూడా చూస్తుంటే పెద్ద ఇబ్బంది అనిపించట్లా, ఎందుకంటే లావుకాయ ఇలా తెంపేసుకోవచ్చు, హ్యాండీగా ఉంది, హైట్ కూడా పెరగనివ్వట్లేదు కాబట్టి.
ఏం లేదు. తెంపుకోవడమే ఈజీ, తెంపడం కూడా ఈజీ, ఏం కాదు, పెరగనివ్వట్లేదు.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి కల్టివేషన్ ప్రాబ్లం లేదు, మార్కెటింగ్ కూడా ఇప్పటివరకు అయితే ప్రాబ్లం లేదు.
కల్టివేషన్ కూడా ప్రాబ్లం లేదు. ఇంకోటి ఇది నేను ఈ చెట్లు వేసినా మళ్ళీ ఇన్నర్ క్రాప్స్ వేస్తూ ఉంటా, ఇంటర్ క్రాప్స్ వేస్తూ ఉంటా, టమాటాలు వేస్తూ ఉంటా, బెన్నీసు, మిర్చి, కీరా, వాటర్ మిలాను, అన్ని రకాల పంటలు వేస్తాను.
ఇంటర్ క్రాప్ చేయొకటి. ఓకే.
మళ్ళీ
ఎన్ని సంవత్సరాల వరకు ఇంటర్ క్రాప్ చేసుకోవచ్చు అండి?
ఇప్పుడు మనకు చెట్టు ఇప్పుడు డిస్టెన్స్ తక్కువ ఉంది కాబట్టి ఒక 6-7 సంవత్సరాల వరకు చేసుకుంటాం. అదే డిస్టెన్స్ ఎక్కువ ఉంటే 10 సంవత్సరాల వరకు కూడా చేసుకుంటాం.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ 4-5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు ఆల్రెడీ 1.3 ఏకర్స్ ఉంది మీది, అంతే కదా?
అంతే అండి, ఎకరా 30 గుంటలు పెంచుతానండి.
దీన్ని ఏమైనా పెంచబోతున్నారా లేకపోతే ఇంతేనా? ఎన్ని ఎకరాలు పెంచాలనుకుంటున్నారు?
పెంచి ఇంకో 4-5 ఎకరాలు నా వాటాకి ఇక్కడ 10 ఎకరాలు వస్తుంది. నేను ఇంకా వేసుకుంటున్నాను, ఇంకా వేరే దగ్గర కూడా ప్లాన్ చేస్తున్నాను వేయాలని.
మొత్తం ఇది వేయాలని. ఓకే. వేరే వేరే ఫ్రూట్ క్రాప్స్ ఏమి ఇంకా ప్లాన్ చేయట్లేదా? ఎగ్జాక్ట్.
ఇంకోటి మకాడమియా కూడా వేద్దాం అనుకుంటున్నానండి. మకాడమియా కూడా సేమ్ వెదర్కి తట్టుకోవట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఎలా ఉందంటే అన్న, రైతులు ఎలా చూస్తున్నారంటే తక్కువ చేసి ఎక్కువ రావాలని చూస్తున్నారు. ఏది ఎక్కువ పలుకుతుంది. ఇప్పుడు యూట్యూబ్లలో ఏం చేస్తున్నారంటే ఇంత కమ్ముకోవచ్చు, ఇంత కమ్ముకోవచ్చు, ఇంత కమ్ముకోవచ్చు అనే అందరూ ఎక్కువ ఆకర్షిస్తున్నారు.
అవును,
కానీ వాళ్ళకి కరెక్ట్ గైడెన్స్ ఎవరు ఇవ్వట్లేదు
మీలాంటి రైతులు ఇవ్వాలంతే.
ఇవ్వాల. కానీ ఇప్పుడు అందరు నాలాగా ఉండరు కదా. ఇప్పుడు నేను కూడా నిన్ను చెప్తున్నాను, చెప్పి నేనేం చేస్తాను, నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానా ఎట్లా తెలుస్తుంది? వాళ్ళు వచ్చి స్వయంగా నా తోటకాడికి ఫామ్ కాడికి వచ్చి ఏంటి అసలు చెట్లు ఏంటి ఎట్లా ఏందని అడిగితే కదా అప్పుడు వాళ్ళకి అవగాహన, ప్రాక్టికల్గా చూస్తే కానీ అవగాహన రాదు.
కొంచెం
వాళ్ళు వచ్చి వాళ్ళ డౌట్స్ ఏంటి ఎలా ఏంటి మాకు తెలీదు ఎలా ఏంటని అంటే నేను 100% నేను ప్రతిదీ చెప్తాను.
ఓకే.
ఎలా చేసుకోవాలి, ఎలా చేయొద్దు, ఎలా ముందరికి వెళ్ళాలి, ఎక్కడ అమ్ముకోవాలి, ఎట్లా పెట్టాలి, డిస్టెన్స్ ఏంది, మళ్ళీ మధ్యలో ఎలా పెట్టుకోవాలి, అలా అన్ని రకాల సూచనలు నేను ఇస్తాను నా దగ్గరికి వస్తే.
ఓకే, వెరీ. అక్కడ మేము కూడా ప్లాన్ చేస్తున్నారు మరి ఏమన్నా?
మకాడమియా కూడా ప్లాన్ చేస్తున్నాను. కానీ హాట్ క్లైమేట్కి ఏదైతే తట్టుకుంటుందో ఇప్పటి వరకు ఎవరు పెట్టారు కానీ ఎవరికి క్రాప్ రాలేదు ఇప్పటివరకు కూడా.
అది కూడా కొంచెం యూట్యూబ్లో చూస్తున్నాము.
చూస్తున్నాము, ఇంకా చూస్తున్నాము. లక్షలు కోట్లు వస్తున్నాయని అంటున్నారు కానీ తీసినోడు ఎవరు లేడు.
ఓకే. సో త్వరలో ఆ ట్రైల్ కూడా మీరు వేస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు నేను 100% ఆపిల్ ఒకటి, మకాడమియా అది కూడా ట్రై చేస్తున్నాను.
ఆ రెండు ట్రైల్ వేస్తే అప్పుడు మరలా, ఎందుకంటే
ట్రై చేసినాక ఇప్పుడు ఒకటన్నా నేను ఎక్కువ ఎక్స్టెన్షన్ చేసి నేనేదో అని నాకు అన్ని రకాలుగా నేను ఉన్నాను. బట్ రైతులకు మంచి మెసేజ్ ఇద్దామనే ఆలోచనతోటి నేనైతే 100% ఉన్నా.
అదే సార్ ఆ ఉద్యమం మీరు ఆల్రెడీ ఏంటంటే కొంచెం నష్టపోయినా సరే
నేను నష్టపోయినా సరే కానీ ప్రాక్టికల్గా చేసిన తర్వాత నేను సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు నేను అవకాడో ఉంది, నేను 2 years నేను క్రాప్ తీశాను.
ఇబ్బంది ఉండదు. ఓకే.
ఇది థర్డ్ ఇయర్, ఇది నాకు third year.
ఓకే. Okay.
2 years already తీశాను. తీసినాకనే కదా నేను అందరికీ చెప్పింది
అవును, కరెక్ట్, వాస్తవం అదే.
అట్లా.
ఓకే జైపాల్ నాయక్ గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you sir, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.